హలో అండి, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. నేను రాజీ. ఈ methodology బుక్ అనేది సిలబస్ మారలేదండి. ఏపీకి తెలంగాణకు కూడా ఇదే బుక్ అంట. హైదరాబాద్ తెలుగు అకాడమీ హైదరాబాద్ అని వస్తుంది. ఏపీకి సెపరేట్గా బుక్ అంటూ లేదు, ఓకేనా? methodology ఏపీ తెలంగాణ వాళ్ళు హ్యాపీగా ఈ వీడియోస్ చూడొచ్చు, నో ప్రాబ్లం. ఓకే ఓకే ఈరోజు మన టాపిక్ వచ్చేసి నిన్న కంటెంట్లో సైంటిస్టుల గురించి చెప్పుకున్నాం. ఈరోజు మనం methodology లో సైంటిస్టుల గురించి ఒక టాపిక్ ఉంది, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, బాగుంటుంది చూడండి. ప్రముఖ జీవశాస్త్రవేత్తల సేవలు, సమాజంపై వాటి ప్రభావం అని ఉంది. ఫస్ట్ వచ్చేసి మనకి విలియం హార్వే ఉంది, నిన్న కూడా వచ్చింది విలియం హార్వే. మెయిన్గా మనకి విలియం హార్వే అంటే బ్లడ్ ప్రెషర్, అది రక్త ప్రసరణ వ్యవస్థ గురించి వస్తుంది. మానవ శరీరానికి సంబంధించిన ఎక్స్పెరిమెంట్స్ చేశారు ఈయన. ఈయన కాలం ఏంటంటే ఫిఫ్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి సిక్స్టీన్ ఫిఫ్టీ సెవెన్. ఈయన రక్తం గురించి అలాగే రక్త ప్రవాహం గురించి వివరించాడు. రక్తం ఒక ప్రవాహ రూపంలో శరీర భాగాలకు ప్రసరిస్తుందని, అలాగే ఆహారం నుంచి ఏదో ఒక సహజ శక్తి ఊపిరితిత్తులకు పోతుందని, అక్కడి నుంచి ప్రాణం పుడుతుందని, ఏదో ఒక ప్రాణం అంటే ఆక్సిజన్ అనమాట. ఇక్కడ ఆక్సిజన్ అప్పటికి తెలీదు, అందుకని ప్రాణం పుడుతుందని వివరించాడు ఈయన. చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాడు. మానవ శరీరంలో రక్త ప్రసరణ జరిగే విధానాన్ని వివరించిన మొట్టమొదటి సైంటిస్ట్ వచ్చేసి మనకి విలియం హార్వే. ఇలాంటి బిట్స్ మనకి ఇంపార్టెంట్, మొట్టమొదటి అన్నప్పుడు ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకి ఆయన గురించే, ఈయన ఇంగ్లాండ్లో జన్మించారు. శరీర నిర్మాణ శాస్త్రం గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపించారు. నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్ వచ్చేసి గుండె పంపులాంటి యంత్రంగా పనిచేసి రక్తాన్ని వివిధ అవయవాలకు, మళ్ళీ వివిధ అవయవాల నుంచి రక్తం గుండెకు ప్రసరిస్తుందని, దీన్నే రక్త ప్రసరణ అంటారనేసి, అలాగే గుండె రోజుకి ఫిఫ్టీన్ థౌ ఫిఫ్టీన్ హండ్రెడ్ పదిహేను వందల గ్యాలన్ల రక్తాన్ని పంపు చేస్తుందని కూడా ముఖ్యమైన టాపిక్ నేను కనిపెట్టాడనమాట, ప్రసరణ గురించి. నెక్స్ట్ మనకి ఇంగ్లాండ్ చక్రవర్తి చార్లెస్ ఉండేవాడప్పుడు చార్లెస్ వద్ద రాజవైద్యునిగా ఈయన పనిచేశారు. ఎవరు? విలియం హార్వే. ఈయన రాసిన బుక్ ఏంటంటే on the motion of heart and blood. On the motion of heart and blood అంటే బ్లడ్ ప్రెషర్ గురించి, రక్త ప్రసరణ గురించి. ప్రెషర్ కాదు, రక్త ప్రసరణ, ట్రాన్స్పోర్ట్. నెక్స్ట్ మనకి Jean Baptiste Lamarck seventeen forty four నుంచి ఎయిటీన్ ట్వంటీ నైన్ వరకు. ఈయన వచ్చేసి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే ఆర్జిత గుణాల అనువంశికత గురించి వివరించాడు. ఆర్జిత గుణాల అనువంశికత అంటే ఇక్కడ క్లియర్గా ఉంటుంది, చూద్దాము. అంటే అవసరమైన గుణాలే తర్వాత తరాలకు వెళ్తాయని, మిగతావి నశించిపోతాయని వివరించాడు. తన అవసరాలకు పరిసరాలతో సర్దుకుపోవడానికి చేసుకున్న మార్పులు తన తరువాత తరానికి అందజేయబడతాయని ఈయన వివరించాడు.
మనం ఉపయోగించని అవయవాలు కాలక్రమేణా అదృశ్యమైపోతాయని, మానవ జీర్ణ వ్యవస్థలో ఉండుకం అపెండిక్స్ అలాగే అదృశ్యమైపోయిందని ఉపయుక్త నిరుపయుక్త సిద్ధాంతాన్ని ఈయన యూజ్ అండ్ డిస్యూజ్ థియరీని వివరించింది ఎవరంటే మనకి జీన్ బాప్టిస్ట్ లామార్క్. అలాగే ఫిలాసఫిక్ జులాజిక్ అనే గ్రంథాన్ని రాశాడు. చాలా చాలా ఇంపార్టెంట్ గ్రంథం ఇది. దీనిలోనే థియరీ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ అనే లామార్కిజం గురించి కూడా ఈయన వివరించాడు. ఈ గ్రంథంలోనే ఈయన వివరించాడు. ఈ గ్రంథాన్ని ఎప్పుడంటే ఎయిటీన్ not నైన్లో ప్రచురించారనమాట, ప్రింట్ చేశారు. నెక్స్ట్ మనకి ఇది అయిపోయింది లామార్క్ గురించి. లామార్కిజం అంటే ఇంక జీన్ బాప్టిస్ట్ లామార్క్ అనమాట. ఆర్జిత గుణాల అనువంశికత అనగానే అలాగే ఉపయుక్త నిరుపయుక్త సిద్ధాంతం అనగానే మనకు గుర్తుకు రావాల్సింది జీన్ బాప్టిస్ట్ లామార్క్. నెక్స్ట్ మనకి Charles Darwin eighteen nought nine నుంచి చూడండి ఈయన ఎయిటీన్ ఎయిటీ టూ వరకు. ఈయన మెయిన్గా ఆధునిక జీవశాస్త్ర పితామహుడు, ఆధునిక మోడర్న్ బయాలజీ. నెక్స్ట్ వానరుడి నుండి నరవానరుడు, అలాగే నరవానరుడు నుండి నరుడు పరిణామంగా అంటే కోతు నుంచి మానవుడు ఉద్భవించాడనేసి ఈయన మనకి తెలియజేసి సంచలనం రేపిన ప్రకృతి శాస్త్రవేత్త, న్యాచురల్ సైంటిస్ట్ మనకి చార్లెస్ డార్విన్. ఇంక ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే ఇందులో ష్రూబెర్రీ, ష్రూబెర్రీలో ఒక డాక్టర్ వద్ద జన్మించారు ఈయన, డాక్టర్కు జన్మించారు. తర్వాత ప్రకృతి పరిశీలన పరిశీలన చేయడం ఈయనకు ఆసక్తి అనమాట. థియాలజీలో డిగ్రీ తీసుకున్నారు. అలాగే నెక్స్ట్ హెచ్ఎంఎస్ బీగిల్ వాహక నౌకలో, సముద్ర నౌకలో ప్రయాణించారు. దేనికంటే విజ్ఞాన పరిశోధన కోసం యూరోపియన్ దేశాల సందర్శనార్థం హెచ్ఎంఎస్ బీగల్ అనే సముద్ర నౌకని నౌక మీద ప్రయాణించిన వ్యక్తి ఎవరంటే మనకి చార్లెస్ డార్విన్. అలాగే మనకి జాతుల ఉత్పత్తి, the origin of species by means of natural selection పేరుతో పుస్తకాన్ని ప్రచురించారు. దీన్నే మనం ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ అనే బుక్ అంటాం. ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ గ్రంథకర్త ఎవరంటే మనకి చార్లెస్ డార్విన్. తన సిద్ధాంతాన్ని అంతటిని కూడా దీంట్లో వివరించాడనమాట, ఈ గ్రంథంలో వివరించాడు. ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. నెక్స్ట్ వచ్చేసి మనకి జగదీష్ చంద్రబోస్, నిన్న వచ్చింది ఇది కూడా కంటెంట్ సైంటిస్ట్లో. జగదీష్ చంద్రబోస్ వచ్చేసి మనకి క్రెస్కోగ్రాఫ్ ఒకటి గుర్తొస్తే, అలాగే మొక్కలకి ప్రాణం ఉందని వివరించిన సైంటిస్ట్ మనకి జగదీష్ చంద్రబోస్. క్రెస్కోగ్రాఫ్ని కనిపెట్టి దాని ద్వారా వివరించాడనమాట. ప్లాంట్ ఫిజియాలజీకి శ్రీకారం చుట్టింది ఎవరండి అంటే అతను కూడా జగదీష్ చంద్రబోస్. ఫిజియాలజీ మీన్స్ మొక్కల్లో ఏదో ఉందని వివరించడమే కదా, అందువల్ల ప్రాణం గురించి. నెక్స్ట్ వచ్చేసి మనకి దీంట్లో ఇంకా రాయల్ సొసైటీ ఆఫ్ లండన్లో మొక్కలు బ్రోమైడ్ విష ప్రభావం వల్ల చనిపోతాయని ప్రయోగపూర్వకంగా నిరూపించాడు. రాయల్ సొసైటీ ఆఫ్ లండన్లో బ్రోమైడ్ విష ప్రభావం మీద మొక్కల మీద పరిశోధన చేసింది ఎవరండి అంటే మనకి జగదీష్ చంద్రబోస్.
నెక్స్ట్ మనకి రెండు బుక్కులు రాశాడు ఈయన, the living and non living ఒకటి, అలాగే the nervous mechanism of plants, nervous mechanism నాడీ వ్యవస్థ గురించి, మొక్కల్లో నాడీ వ్యవస్థ లాంటి వ్యవస్థ గురించి, అలాగే the living and non living గురించి వివరించిన సైంటిస్ట్, బుక్స్ రాసిన సైంటిస్ట్ మనకి బోస్, జగదీష్ చంద్రబోస్. బోస్ ఇన్స్టిట్యూట్ని కూడా స్థాపించాడు. అలాగే ఫెలో ఆఫ్ రాయల్ సొసైటీగా కూడా ఈయన్నే ఎన్నుకున్నారు బోస్ని. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంఎస్ స్వామినాథన్, హరిత విప్లవ పితామహుడు మనకి ఎంఎస్ స్వామినాథన్. రీసెంట్గానే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మరణించారు ఈయన. నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో జన్మించారు. ఈయన మద్రాస్ ప్రెసిడెన్సీలో జన్మించారు. జన్యు శాస్త్రవేత్త ఈయన. నెక్స్ట్ వచ్చేసి మెక్సికన్ పొట్టి గోధుమ వంగడాలను భారత పొలాల్లో అత్యధిక దిగుబడితో పండించేటట్లుగా కృషి చేశాడు. పొట్టి గోధుమ వంగడాలను తీసుకొచ్చింది ఎవరండి అంటే మనకి ఎంఎస్ స్వామినాథన్. నెక్స్ట్ వచ్చేసి నైన్టీన్ సెవెంటీ టూ నుంచి నైన్టీన్ సెవెంటీ నైన్ వరకు ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చరల్ అంటే ఐసీఏఆర్ రీసెర్చ్కు డైరెక్టర్గా వర్క్ చేశారు. అలాగే ఇంక ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ పద్మ విభూషణ్ వచ్చింది దీనికి, పద్మ విభూషణ్. అలాగే Albert Einstein world award of science, Albert Einstein world award of science ఒకటి, అలాగే పద్మ విభూషణ్ ఒకటి, వరల్డ్ ఫుడ్ ప్రైజ్ ఒకటి ఈయనకి వచ్చాయి. పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మశ్రీ, రామన్ మెగాసెసే అవార్డు, అలాగే ఈ అవార్డ్స్ అన్నీ వచ్చాయి. ఇందిరాగాంధీ అవార్డు ఒకటి, Indira Gandhi award, Indira Gandhi award for national integration, ఈ అన్ని అవార్డులు కూడా ఈయనకి ఎవరికి ఎంఎస్ స్వామినాథన్ గారికి వచ్చాయి. ఆహార కొరతను తీర్చిన ఘనత ఎంఎస్ స్వామినాథన్కే దక్కుతుంది మనకి. నెక్స్ట్ మనకి బీర్బల్ సహాని, పురావృక్ష శాస్త్రవేత్త, పేలియో బాటనిస్ట్ ఎవరంటే మనకి చూడండి నెహ్రూ గారిలా ఉన్నారు బీర్బల్ సాహ్ని. ఎయిటీన్ నైంటీ వన్ నుంచి నైన్టీన్ ఫార్టీ నైన్ వరకు. మనకి ఈయన గురించి ఇంకా ఇంపార్టెంట్ ఏముందంటే చూద్దాం. ఇక్కడ ఉంది చూడండి, బీహార్లోని రాజ్మహల్ హిల్స్లో చాలా శిలాజ మొక్కలను అధ్యయనం చేశాడు. బీహార్లో రాజ్మహల్ హిల్స్లో శిలాజ మొక్కలపై అధ్యయనం చేసింది ఎవరండి అంటే బీర్బల్ సాహ్ని, పురావృక్ష శాస్త్రవేత్త కదా. నెక్స్ట్ టీలోఫిల్లం, టీలోఫిల్లం టీలోఫిల్లంకు సంబంధించి వాటిని అధ్యయనం చేసి వాటి భాగాలను కనుక్కొని పునర్నిర్మాణం చేసి వాటికి విలియం సోనియా సివార్డియానా అని పేరు పెట్టాడు. టీలోఫిల్లంని కనుక్కొని రాజ్మహల్ హిల్స్లో కనుక్కొని వాటికి విలియం సోనియా సివార్డియానా అనే పేరు పెట్టాడు. ఇంపార్టెంట్ పాయింట్ అది. నెక్స్ట్ మనకి పురావృక్ష శాస్త్ర సొసైటీని కూడా స్థాపించాడు nineteen forty six. Next important వ్యక్తి మనకి రోజాలిండ్ ఫ్రాంక్లిన్. రోజాలిండ్ ఫ్రాంక్లిన్ లండన్లో జన్మించారు. ఈవిడ పోర్సిటీ ఆఫ్ కోల్ మీద పోర్సిటీ ఆఫ్ కోల్ మీద పిహెచ్డి చేశారు. ఎక్స్రే క్రిస్టలోగ్రఫీ మీద కూడా వర్క్ చేశారు. క్రిస్టలోగ్రఫీ ఫ్రాంక్లిన్ అలాగే విల్కిన్సన్, will Wilkins అంటే తెలుసా మీకు? డిఎన్ఏ కనుక్కున్న వాట్సన్ క్రిక్తో పాటు విల్కిన్సన్ విల్కిన్స్కి నోబెల్ ప్రైజ్ వచ్చింది కదా, ఆయన ఫ్రాంక్లిన్ అలాగే విల్కిన్స్తో కలిసి డిఎన్ఏ నిర్మాణం కనుక్కోవడానికి పరిశోధన చేశారంటే ఈయన కూడా, ఈవిడ కూడా రోజాలిన్ ఫ్రాంక్లిన్ ఈవిడ కూడా ఏం చేశారంటే వీళ్ళతో పాటు డిఎన్ఏని కనుక్కున్న వాట్సన్ క్రిక్కులతో పాటు పరిశోధన చేశారనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఏదో జరిగింది ప్రస్తుతం ఏంటంటే వాట్సన్ క్రిక్ని కలిసారు ఈవిడ. కలిసి విల్కిన్సన్ ఇంకా ప్రచురణ కాని ఫ్రాంక్లిన్ పరిశోధన వివరాల్ని ఫోటో ఫిఫ్టీ వన్ని ఆమెకి తెలియకుండానే వాట్సన్ క్రిక్కి చూపించారంట. ఈయన రాజకీయం నడిపారనమాట. విల్కిన్స్ ఏం చేశారంటే వాట్సన్ క్రిక్ని ఈవిడతో పాటు పరిశోధన చేసి వాట్సన్ క్రిక్ని కలిసి ఈవిడ యొక్క రహస్యాన్ని వీళ్ళకి చెప్పేశారనమాట. వాట్సన్ క్రిక్కి ఫోటో ఫిఫ్టీ వన్ కూడా వాళ్ళకి రహస్యాన్ని చెప్పేశారు. చెప్ సీక్రెట్ని చెప్పేయడంతో వాట్సన్ క్రిక్ డిఎన్ఏ నమూనాను కనుక్కున్నారని వాళ్ళకి పేరు వచ్చింది. అలాగే నోబెల్ ప్రైజ్ కూడా వాళ్ళ ముగ్గురికి వచ్చింది. ఈవిడ మాత్రం చీకట్లోనే ఉండిపోయారనమాట. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో కేంబ్రిడ్జ్లో ఆమె కనుక్కున్న డిఎన్ఏ నిర్మాణం ఇరవయ్యవ శతాబ్ద జీవశాస్త్రంలో చాలా ప్రాధాన్యాన్ని సంపాదించుకుంది. ఆమె కనుక్కున్న డిఎన్ఏ అలాగే ఎక్స్ కిరణాల పరిశోధనలు వాట్సన్ క్రిక్కి చాలా ఉపయోగపడ్డాయి. దాంతో వాళ్ళు నోబెల్ ప్రైజ్ కూడా పొందారనమాట. డిఎన్ఏ నిర్మాణాన్ని గురించి తన వంతు కృషి చేసి తర్వాత బిర్క్ బై బిర్క్బెక్ కాలేజీలో ఫ్రాంక్లిన్ క్రిస్టలోగ్రాఫిక్ స్కిల్స్ ఉపయోగించి టొబాకో మొజాయిక్ వైరస్ అలాగే పోలియో వైరస్ యొక్క మాలిక్యులర్ నిర్మాణం కనుక్కోవడానికి పనిచేశారు. ఆమె తరువాత ఎవరంటే ఆరన్ క్లగ్ పరిశోధనలు పూర్తి చేసి రసాయన శాస్త్రంలో నోబెల్ ప్రైజ్ పొందారు. మొత్తానికి ఆవిడకి మాత్రం రాలేదు. ఆవిడ తర్వాత ఎవరు వచ్చారంటే చూడండి, బిర్క్బెక్ కాలేజీలో ఫ్రాంక్లిన్ క్రిస్టలోగ్రాఫిక్ స్కిల్స్ అలాగే టొబాకో ఉపయోగించి టొబాకో మొజాయిక్ వైరస్ అలాగే పోలియో వైరస్ మాలిక్యులర్ నిర్మాణం ఇవన్నీ కనుక్కున్నారు. కానీ ఈవిడికి రాలేదు నోబెల్ ప్రైజ్. ఈమె తర్వాత ఆరన్ క్లగ్, ఆవిడ తర్వాత పరిశోధనలు చేసిన ఆరన్ క్లగ్కి నోబెల్ ప్రైజ్ వచ్చిందట. అర్థమవుతుందా? అంటే కొంతమంది ఎప్పటికీ కూడా అన్లక్కీగా ఉంటారు, లక్కీ పర్సన్స్ ఆ ప్రైజెస్ని పొందుతూ ఉంటారు. ఓకే, ఆవిడ క్యాన్సర్తో పాపం ఒవేరియన్ క్యాన్సర్తో మరణించారంట. నిజంగా ఇలాంటివి విన్నప్పుడు చాలా బాధేస్తుంది కదా రోజాలిన్. ఈవిడ ఎవరంటే రోజాలిన్ ఫ్రాంక్లిన్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలిజబెత్ బ్లాక్బర్న్. ఎలిజబెత్ బ్లాక్బర్న్ మనకి ఆస్ట్రేలియాలో జన్మించారు. అలాగే మాలిక్యులర్ బయాలజిస్ట్ ఈవిడ, బయోకెమిస్ట్ కూడా. ఈవిడ టీలోమిలిమియర్స్ టీలోమియర్స్ యొక్క జన్యు సమ్మేళనం పనితీరు మరియు టీలోమిరేజ్ అనే ఎంజైమ్ను కనుక్కున్నారు. చాలా ఇంపార్టెంట్ మనకి టీలోమిరేజ్ అనే ఎంజైమ్ను కనుక్కున్నది ఎవరు అంటే మనకి ఎలిజబెత్ బ్లాక్బర్న్.
అలాగే American American molecular biologist Carol అలాగే గ్రేయడర్ మరియు American biochemist geneticist Jack W జోస్టాక్తో పాటు ఆమె ఈ నోబెల్ ప్రైజ్ అందుకున్నారనమాట. రెండు వేల తొమ్మిదిలో నోబెల్ ప్రైజ్ పొందారట ఈవిడ. ఎవరు? Elizabeth Blackburn. ఎవరితో పాటు అంటే కరోల్ కలో కరోల్ గ్రేడర్ అలాగే అమెరికన్ సైంటిస్ట్ ఎవరంటే డబ్ల్యూ జోస్టాక్. జోస్టాక్ కరోల్తో పాటు బ్లాక్ బర్న్ నోబెల్ ప్రైజ్ పొందారు. ఎప్పుడు? టూ థౌజండ్ నైన్లో రీసెంట్గానే. మనకి బ్యాక్టీరియోఫేజ్ యొక్క న్యూక్లిక్ యాసిడ్ సమ్మేళనం గురించి అధ్యయనం చేసి డిఎన్ఏ సీక్వెన్సింగ్ టెక్నిక్స్లో ప్రాచుర్యం పొందింది ఈవిడ. బ్యాక్టీరియోఫేజ్, బ్యాక్టీరియా మీద దాడి చేసే వైరస్ని మనం బ్యాక్టీరియోఫేజ్ అంటాం. బ్యాక్టీరియోఫేజ్ యొక్క న్యూక్లిక్ యాసిడ్ సమ్మేళనం గురించి ఈయన ఎక్స్పెరిమెంట్స్ చేసి ఈవిడ డిఎన్ఏ సీక్వెన్సింగ్ టెక్నిక్స్లో పేరు పొందారనమాట. నెక్స్ట్ మనకి టీలోమియర్స్ మీద పరిశోధన చేశారని అనుకున్నాం కదా. అలాగే టెట్రాహైమినా జీవిని కూడా నమూనాగా తీసుకుని టీలోమియర్ పనితీరుని అవగాహన చేశారు. ఇక్కడ జీవి ఒకటి వచ్చింది, టెట్రాహైమినా అనే జీవిని నమూనాగా తీసుకుని టీలోమియర్ పనితీరును కూడా అవగాహన చేశారు. అదే మొత్తం వివరించారనమాట. గ్రేడర్తో కలిసి టీలోమిరేజ్ ఎంజైమ్ను కనుక్కొని క్రోమోజోముల నిర్వహణలో ప్రముఖ పాత్ర ఇది వహిస్తుందని. టీలోమిరేజ్ అనేది క్రోమోజోముల నిర్వహణలో, అంటే ఈ డిఎన్ఏలో ఉంటాయి కదా క్రోమోజోమ్స్, క్రోమోజోముల నిర్వహణలో ప్రముఖ పాత్ర ఈ టీలోమిరేజ్ అనేది వహిస్తుందనేసి వివరించిందనమాట ఈవిడ. ఎవరు? Black burn. Cancer రావడంలోనూ అలాగే వయస్సు పైబడటంలో కూడా ఈ టీలోమిరేజ్ యొక్క పాత్ర ఉంటుందనేసి ఈవిడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ. వయస్సు పైబడటం అలాగే క్యాన్సర్ రావడంలో కూడా పాత్ర వహిస్తుందని బ్లాక్ బర్న్ వివరించారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి లాస్ట్ అండి, lot last but not least Gertrude B Elion. Elion ఈవిడ కూడా ఆడావిడ. ఈమె అమెరికన్ ఫార్మకాలజిస్ట్ అలాగే బయోకెమిస్ట్. ఈవిడ ఏం కనుక్కున్నారంటే ఈమె జార్జ్ హెచ్ హిచింగ్స్ అలాగే జా జేమ్స్ డబ్ల్యూ బ్లాక్ వీళ్ళతో పాటు కలిసి లుకేమియా అంటే తెల్ల రక్త కణాల్లో వచ్చే వ్యాధి క్యాన్సర్ అనమాట. తెల్ల రక్త కణాలకు వచ్చే క్యాన్సర్ వ్యాధిని లుకేమియా అంటాం. లుకేమియా అలాగే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్, గౌట్ వ్యాధి, అలాగే మలేరియా మరియు వైరల్ హెర్పిస్కు మందులు కనిపెట్టారట. చాలా ఇంపార్టెంట్ ఈవిడ. ఎవరంటే Elion, Gertrude B Elion, nineteen eighteen నుంచి నైన్టీన్ నైన్టీన్ వరకు, టూ థౌజండ్ ముందు వరకు ఈవిడ ఉన్నారు. లుకేమియా క్యాన్సర్ వ్యాధికి అలాగే ఇన్ఫెక్షన్స్కి, గౌట్ వ్యాధికి, మలేరియాకి, వైరల్ హెర్పిస్కి కూడా మందులు మెడిసిన్ కనిపెట్టారనమాట. క్యాన్సర్ కణాలను అలాగే బ్యాక్టీరియా, వైరస్ మరియు ఇతర రోగ కారకాలను క్షుణ్ణంగా పరిశీ పరిశీలించి ఆవిడ విషయ జ్ఞానంతో అతిథి కణానికి హాని జరగకుండా రోగ క్రిములను ఎదగకుండా నశింపచేసే మందుల్ని ఈవిడ కనిపెట్టారు. అజిడు థైమిడిన్ ఈవిడ కనిపెట్టిన మందు పేరు ఏంటంటే ఏజెడ్టి. ఇది వచ్చేసి మనకి పేరు చూడండి, అజిడు థైమిడిన్. నెక్స్ట్ మనకి నోబెల్ ప్రైజ్ ఈవిడికి నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. ఎవరితో పాటు అంటే హిచింగ్స్ అలాగే జేమ్స్ జేమ్స్తో పాటు కలిపి బ్లాక్ కూడా బ్లాక్ బ్లాక్ అలాగే హిచింగ్స్ జేమ్స్తో పాటు కలిపి ఈవిడికి నోబెల్ ప్రైజ్ వచ్చింది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో. National Inventor Hall National Inventor Hall అలాగే National Inventor Hall of Fame award కూడా ఈవిడికి వచ్చింది. నలభై ఐదు పేటెంట్ హక్కులు అలాగే ఇరవై మూడు గౌరవ డిగ్రీలు ఇంకా ఎన్నో గౌరవ పురస్కారాలు ఈవిడ పొందిందనమాట. నైన్టీన్ నైంటీ నైన్లో ఈవిడ చనిపోయారు, ఇలియన్. ఓకే, ఇక్కడితో మనకి methodology లో ఉన్న సైంటిస్టులు అయిపోయారు. మళ్ళీ నెక్స్ట్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Okay, keep watching. Thank you.